ఒక రోజున ఒక కుక్క బజార్లో పోతుంటే దానికి ఒక మాంసం ముక్క దొరికింది. దానికి చాలా ఆకలిగా ఉంది, కాని అక్కడే తినడం దానికి నచ్చలేదు. హాయిగా కాలువ అవతాలి ఒడ్డుకుపోయి ఎవరూ లేనిచోట తింటాను అనుకుంది. కాలువ మీదనున్న చిన్నవంతెన దాటి ఆవలి వైపుకు పోతూ పోతూ నీళ్లలోకి చూసింది. అక్కడ ఒక కుక్క, దాని నోట్లో కూడా మాంసం ముక్క కనిపించాయి. అది తన నీడ అని దానికి తెలియదు. అబ్బా! ఆ మాంసం ముక్క ఎంత బాగుందో! ఆ ముక్క కూడా నాకు వస్తే నాకు రెండు ముక్కలుంటాయి. హాయిగా తినవచ్చు. నేను గట్టిగా మురిగితే ఆ కుక్క హడలిపోయి ఆ మాంసాన్ని వదిలేసి పారిపోతుంది అనుకుని భౌ భౌ అని అరిచింది. ఇది మురిగితే ఆ కుక్క నోరు పెదపలేదు, జవాబుగా ఏమీ మొరగలేదు. కాని ఒక చప్పుడు మాత్రం విన్పించింది. అది కుక్క నోట్లోని మాంసముక్క నీళ్లలో పడిన చప్పుడు. అయ్యో! లేనిదాన్ని నమ్మి ఉన్నది కూడా పోగొట్టుకొన్నానే అంటూ ఏడుస్తూ కూర్చుంది. నీతి: లేనిదానికి ఏడిస్తే ఉన్నది కూడా పోతుంది.